మిషన్ నేర్పించే వాళ్ళు ఒకటైతే గమనించండి, ఎవరిని కూడా గుడ్డిగా అయితే నమ్మొద్దు. ఒక్కరిని అంటే అందరు అలా ఉంటారని కాదు. సో నేనైతే చాలా మందికి అయితే నేర్పించాను. అందులో ఒక అమ్మాయి నాకు ఇట్లా చేసిందనమాట. సో అందరూ అట్లా చేస్తారని అయితే కాదు, చాలా మందికి అయితే నేను నేర్పించాను. అంత బాగా మంచిగా ఇప్పటికి కూడా నన్ను అక్క అక్క అని పిలుచుకుంటూ నాతో బాగా ఇంకా ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నారనమాట. ఎప్పుడన్నా వాళ్ళ ఇల్లు దూరమైనా సరే నన్ను చూడటానికి మరి ఇంటి దగ్గరకు వచ్చి పలకరించిపోతారు. అట్లా మంచి వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఒకే ఒక అమ్మాయి నన్ను మోసం అయితే చేసింది. ఏం లేదని నేను బాగా నమ్మాను అనమాట. అమ్మాయి నమ్మకమే చాలా మోసం చేస్తారు. ఎక్కువ ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. అందరినీ నేను ఏ విధంగా ఇష్టపడినానో, అందరినీ ఎవరికైతే నేర్పించిన వాళ్ళందరినీ నేను బాగానే ఇష్టపడినా అండి. అందులో ఈ అమ్మాయిని ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. అంతే ఇంకా ఈ అమ్మాయి ఎక్కువ నా దగ్గరే ఉండేది. ఫస్ట్ పాతింట్లో ఉన్నప్పుడు ఒక 4 నెలల దాకా వచ్చేసి మిషన్ నేర్చుకుంది అనమాట. మిషన్ నేర్చుకొని మళ్ళీ వేరే చోట పనికి వెళ్ళాలనేసి అక్కడ వెళ్ళిపోయింది. సో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 2 నెలలకి ఇక్కడ మా ఊరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి మళ్ళీ మిషన్కి అయితే ఇచ్చినారు. సో ఇచ్చినప్పటికి ఇంకా అప్పుడే అక్కడికే నాకు పరిచయం కదా. ఇటుకు వచ్చిన తర్వాత ఇంకా బాగా క్లోజ్ అయిపోయింది అనమాట. అప్పటికి అప్పుడు కొంచెం ఏజ్ చిన్న ఏజ్ పిల్ల అనమాట అప్పుడు ఇంతకుముందుకు. సో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ అవుతుంది ఆ పిల్ల ఇట్లా చేసిన తర్వాత పోయిన ఎండలకాలమే. సో ఆ పోయిన ఎండాకాలం అంతా నా దగ్గరే ఉండి ఉండి ఇంకా మిషన్ నేర్చుకుంటూ నాకు కూడా ఏదైనా కుట్టిస్తూ, అంటే నేను ఏదైనా పని చెప్తే చేస్తూ వాళ్ళు బాగా మంచిగా ఉండేదన్నమాట. మంచిగా ఉంటే నేను కూడా తనను ఇంకా సొంతం బిడ్డలాగానే చూసుకునేదాన్ని. మా ఆయన కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ బాగా మంచిగా చూసుకుంటారు అమ్మాయిని. అందరు నమ్మినారనమాట. నమ్మిన తర్వాత అట్లా ఏం చేసింది, అట్లా చేసినకపోయింటే బాగుండు, ఇప్పటికీ అమ్మాయితో ఇంకా బాండింగ్ అనేది ఇంకా బాగా మంచిగా ఉండేది. బట్ ఏంటంటే ఒకరోజు ఆమెకి నచ్చింది అదేమో నచ్చి చేసింది. కానీ ఒక మాట నన్ను అడిగితే నేను అంతకు డబల్ ఇచ్చేదాన్ని. ఆమెకి నా గురించి తెలుసు, కానీ ఆమె నా మనస్తత్వం అయితే ఆమె కనుకలేకపోయింది. నేను ఫస్ట్ ఆమె వాళ్ళ నాన్న వాళ్ళు పుట్టినరోజు చేయలేదంటే ఆమె ఇష్టపడింది కదా అనేసి మేము ఇంట్లో చేరినాం కదండి. ఇంట్లో చేరినప్పుడు శారీస్ చూపియక్క చూద్దాము అనేసి అనింది అనమాట. నేను శారీస్ చూపించాను. చూపించినప్పుడు ఒక్క నాకు ఈ చీర బాగా నచ్చింది అక్క, ఈ చీర నాకు ఇక్కడ నేను డబ్బులు ఇస్తాను అని అంటే, చూద్దాంలే డబ్బులే, నాకు కూడా ఈ చీర బాగా నచ్చింది, డబ్బులు ఏముందిలే చూద్దాంలే అనేసి ఇంకా నేను ఆ రోజు ఏం మాట్లాడలే. మేము బయటకు వచ్చేసినాము. శారీస్ అలా చూపించేసి సర్దేసుకొని నేను బయటకైతే వచ్చేసిన అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అలా మేము ఆ టాపిక్ ఏం లేదు. ఇంకా తర్వాత కొన్నాళ్ళకు ఎండలకాలం అప్పుడు ఆమెది మార్చి నెలలో పుట్టినరోజు అనేసి, అక్క మా ఇంట్లో వాళ్ళు నా పుట్టినరోజు చేయట్లేదు అక్క అంటే సర్లే అనేసి నేను అప్పటికప్పుడు చీకట్లో లేచి ఆమె అంటే ముందు రోజు సాయంత్రం చెప్పింది అనమాట. ఇంకా రాత్రి కుడదామంటే రాత్రి ఓపిక లేదు. సో ఇంకా చీకట్లో లేచి నేను డ్రెస్సులు కటింగ్ చేసుకొని నేను ఇష్టపడింది కదా ఒక శారీని, ఆ శారీని ఆమెకి ఇచ్చేసి, ఆ శారీ చాలా బాగుందండి శారీ. ఆ శారీకి లైనింగ్తో సహా కుట్టుకులతో సహా నేను ఏమి ఇప్పించుకోలేదు. ఆమెకి ఒక పుట్టినరోజు గిఫ్ట్ లాగా ఇద్దామనేసి ఇచ్చేసాను అనమాట పుట్టినరోజు రోజు.
ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం కూడా మా ఆయన చీకట్లో డ్యూటీకి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వస్తాడు. సో మధ్యాహ్నం వచ్చేటప్పుడు బావా మీది పుట్టినరోజు కేక్ కూడా తీసుకురా బావా, వాళ్ళ వాళ్ళు ఎవరు వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరు చేయట్లేదంట, మనం చేద్దాము అనేసి నేను కేక్ కూడా తెప్పించి కేక్ కటింగ్ చేయించిన. కేక్ కటింగ్ చేయించిన రోజే అంటే ఇంకా కొద్దిసేపు ఉంటే మేము ఆమె కేక్ కటింగ్ చేస్తాం. అప్పుడు నాకు ఫోన్ అయితే వచ్చింది, మా నాన్నకి ఇట్లా హెల్త్ బాగాలేక కర్నూలు హాస్పిటల్లో చేర్పించినాము అనేసి. కానీ మేము అట్నే వెళ్ళిపోలేదు, మా ఆయన తెచ్చాను, ఇంకా కేక్ కటింగ్ చేయించి ఆమెకి కేక్ కూడా ఆమెకి ఇచ్చేసి మేము హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం అనమాట, కర్నూలు హాస్పిటల్కి. సో ఇంకా అదంతా ఓకే అండి. అక్క అది ఆ మాత్రమే ఆమెకు తెలుసుకోవాలి కదా, నేను ఆమె అడగకుండా కానీ నేను డ్రెస్ అనేది కుట్టేసి ఇచ్చేసాను. అదే కాదండి, ఆ డ్రెస్సే కాదు, నేను ఉగాది పండగ కానివ్వండి, ఇంకా అప్పుడప్పుడు కుట్టించుకున్నటువంటి లాస్ట్కు మళ్ళీ లైనింగ్లో కానివ్వండి, ఏ దానికి కూడా నేను అప్పుడే మళ్ళీ ఆమె జాకెట్లో కటింగ్ చేసిన దానికి కానీ ఏ దానికి నేను అమౌంట్ అనేది తీసుకోలేదు. ప్రతి ఒక్కటి నేను ఫ్రీగానే చేసి ఇచ్చాను అనమాట అమ్మిని. అంతగా నమ్మి అంత ఇష్టపడినాను అనమాట అమ్మాయిని. సో అట్లా చేసుకుంటూ బాగా మంచిగా ఉంటూ ఉండేదాన్ని. లాస్ట్ జిరాక్స్ చేసిన మిషన్ డబ్బులు కూడా నేను ఆమె చేతికి ఆ లాకర్లో పెట్టేసి అమ్మాయి పేరు చెప్పాను. అమ్మాయి డీటెయిల్స్ అస్సలు చెప్పానండి. ఏమంటే అమ్మాయి మ్యారేజ్ అయ్యేది ఉంది. సో ఆ ఒక అమ్మాయిని పేరు పెట్టి తీసి తన లైఫ్ని స్పాయిల్ చేయడం నాకు ఇష్టం లేదు. ఈ టాపిక్ కూడా చెప్పాలనిపించేది కాదు, ఎప్పుడు చెప్పకూడదు. ఈ 1 ఇయర్లో ఎప్పుడైనా కానీ చెప్పొచ్చు, నా ఛానల్ ఎప్పటి నుంచో ఉంది, ఈ 1 ఇయర్లో ఎప్పుడైనా కానీ చెప్పొచ్చు. బట్ ఏంటంటే నేను ఈ మధ్య మిషన్ నేర్పిస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ మిషన్ నేర్పించే కొద్దీ నాకు అమ్మే గుర్తుకొస్తూ ఉంది. సో ఎవరితోనైనా పంచుకున్నా కొంచెం మన ఫీలింగ్ అనేది తగ్గుతుంది కదా. సో అంటే మా ఆయనకు మా ఇంట్లో వాళ్ళకి అందరికైతే తెలుసు, మా ఇంట్లో వాళ్ళకే కాదు కొంత వాళ్ళ ఆయమ్మి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకు కూడా తెలుసు అండి. సో ఇట్లా అసలు ఏం జరిగిందని చెప్తాను. సో తర్వాత అయిపోయింది. తర్వాత అంతకు ముందుకి నేను మా అమ్మల ఊరికి వెళ్ళినా అనమాట. మా అమ్మల ఊరికి వెళ్తే మా అన్న బిడ్డకు డ్రెస్ కుట్టమని మా అమ్మ చీర ఇచ్చింది. చీర ఇస్తే నేను ఆమెకు చూపించిన, నారాయణ పట్టి శారీ అనమాట. అది మహా అంటే 550 రూపాయల కంటే ఎక్కువ చేయదు. సో శారీని అయితే నేను చూపించినాను, అమ్మాయి పేరు చెప్పాను. సో ఇట్లా చూడు మేము బాగుంది కదా శారీ అనేసి చూపించినాను. అప్పుడు కూడా ఆ అక్క నాకు ఇది బాగా నచ్చింది కానీ కూడా అనింటే కూడా నేను ఇచ్చేదాన్నేమో, మా అన్న బిడ్డకే కాబట్టి నేను ఇంకొకటి కానీ తీసుకోను, కానీ నేను నా కోడలే కదా, నేను ఏదైనా కుట్టేసి వాళ్ళకి చెప్పుకునేదాన్ని. కానీ ఆయన నాకు అట్లా చెప్పలేదు. నేను ఇంకా ఆ రోజు ఆయనకు చూపించేసినాను. చూపించి ఆ రోజు నైట్ నేను మిషన్ కుట్టినాను అనమాట. నాకు నైట్ మిషన్ కుట్టినాను, మళ్ళీ పగులు కూడా మిషన్ కుట్టినాను మధ్యాహ్నం వరకు. ఇంకా వెళ్ళిపో నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అస్సిరి చూపించి నేను సోఫా సెట్ మీదనే పెట్టేసి నేను వెళ్ళి పండుకున్నాను అనమాట. సో తను వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే, అక్క నువ్వు కట్ చేసినటువంటి బ్లౌజులు ఉన్నాయి కదా, నేను కుట్టేస్తా లెక్క, నువ్వు 3కు అట్లా నేను వెళ్ళిపోతాను, అందులోకి ఎవరో ఒకరు వస్తారు కదా, మామ వస్తాడు కదా, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోలేదు, ఇంకా నేను చెప్పేసింది, నేను వెళ్ళిపోయాను లోపలికి, బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నేను పనుకున్నాను. నేను లేచేసరికి టైం అయితే లేదు. సో ఆ రోజు దెంకపోయిందో లేదంటే కనుక మా ఆయన ఒకరోజు మేము వాలంటీర్ జాబ్ అంటే అప్పుడు, సో నేను వాలంటీర్ జాబ్ చేసేటప్పుడు మాకు బేతంచెర్ల మీటింగ్ ఉంటే బేతంచెర్లకి అయితే వెళ్ళాను. అప్పుడు మా ఆయన ఇంటి దగ్గర వచ్చింది, కొంచెం కుట్టింది, నేను వెళ్ళిపోయేంత వరకు కుట్టింది. నేను ఇద్దరం కలిసి కుట్టుకున్నాము, 10 గంటల వరకు ఇద్దరం కలిసి కుట్టుకున్నాము. ఇంకా వెళ్ళిపో అంటే లేదులే మామ, నేను ఇదొకటి అత్త ఇదొకటి కట్ చేసింది, ఇదొకటి కుట్టేసి వెళ్ళిపోతానని చెప్తే ఈయన సర్లే ఊళ్ళో ఆఫీస్ ఉంది కదా తొందరగా వెళ్ళేసి వచ్చేది అనేసి అక్కడ వెళ్ళిపోయినాడు అనమాట. ఆ రోజు దెంకపోయిందో తెలియదు, మా అమ్మ కొనిచ్చినటువంటి శారీని, అంటే మా కోడలు కుట్టమని ఇచ్చినటువంటి శారీని దెంకపోయింది అనమాట. చీరని దెంకపోయింది. నాకు ఇంకా తర్వాత తెలియదు, ఆ చీర మీద నాకు మతికిలేదు. ఇంకా నిద్ర లేచిన ఈడ సోఫాల మీద బట్టలు వేస్తే మా అమ్మకు భలే కోపం అండి, మా అమ్మ మరుస్తాడు. సో అప్పుడు నేను మిషన్ అనేది ఈ రూమ్లో పెట్టుకునేదాన్ని. సో మా అమ్మ మరుస్తాడు అనమాట. సో అందుకని నేను ఏమన్నా మా మామ ఏమైనా తీసి అట్లా బీరువాలో అట్లా ఏమైనా పెట్టినాడేమో, లేదంటే మా అత్తగా మా మామ మరుస్తాడని మా అత్తగానే ఎగబెట్టిందేమో అని అట్లా అనుకున్నాను. కానీ ఇంకా నాకు ఆ సారీ మీద ధ్యాస లేదు. ఇంకా యథావిధిగా లేయడం, పని చేసుకోవడం ఇదే సరిపోయింది. ఇంకా మే నెలలో ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్దామనేసి, పిల్లలకి హాలిడేస్ కదా ఊరికి వెళ్దామనేసి మేము అప్పుడు చూస్తున్నప్పుడు మా అన్న ఫోన్ చేసినాడు, మా శ్రీవిద్యకు డ్రెస్ కూడా కుట్టుకొని రా అనేసి చెప్పాడు అనమాట. చూస్తే శారీ లేదు. అంతకు ముందుకు ఏం జరిగిందంటే ఆ శారీ పోయిన కొన్నాళ్ళ తర్వాత, అప్పుడు ఎప్పుడు తీసుకుపోయిందో నాకైతే తెలియదు, కానీ కొన్నాళ్ళ ముందు అంటే నేను ఈ శారీ ఎత్తుకులాడే ముందు కొన్నాళ్ళ ముందు ఆమె నా దగ్గర తీసుకుపోయిన శారీని నా దగ్గరికే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏమని చెప్పింది, వాళ్ళ పిన్నళ్ళు మీషో యాప్లో బుక్ చేసుకున్నారంట, అది వాళ్ళకి నచ్చక ఏమికి ఇచ్చేసినారు అనేసి అయితే చెప్పిందనమాట. అంటే సర్లే అనేసి ఆడికన్నా నువ్వు బ్లాక్ ఉన్నావు కదా ఇది అంత బాగుండదు, పాచి కలర్ అనమాట. సో మా శ్రీ విద్య సేమ్ మా శ్రీ విద్యకు మా అమ్మ కొనిచ్చిన శారీ లెక్కన ఉంది, సేమ్ అదే క్వాలిటీని అదే అంటే అందులో నారాయణపట్టు శారీస్ చాలా ఉన్నాయి కదండి. ఇప్పుడు నేనే ఎన్నో కుట్టినాను నారాయణపట్టు శారీస్ని. సో డ్రెస్సులకు ఎన్నో కుట్టినాను, అలాగే బ్లౌజెస్ ఎన్నో కుట్టినాను, ఒక్కదాన్ని కూడా తేడా కనిపించకుండా అలా వచ్చినాయి అనమాట నారాయణపట్టు శారీస్. సో ఆ సేమ్ మా అమ్మ కుట్టించిన మా అమ్మ కొనిచ్చిన దాని లెక్కన ఉంది అనేసి ఆమెతో అన్నాను. అప్పుడు కూడా ఆమె నాకు చెప్పలేదు. సో ఆమె ఆమెకి ఎంత తెలియదు తెలుసా, నాకాని ఎప్పుడు తీసుకుపోయిందో నాకు తెలియకుండానే మళ్ళీ అదే శారీని నాకు తెచ్చి ఆమె లెహంగా బ్లౌజు ఓని కుట్టించుకుంది అనమాట. ఒకటే శారీలో నేను బ్లౌజ్ కుట్టాను, లెహంగా కుట్టాను, ఓని ఒకటే శారీని రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. కనీసం ఆ డ్రెస్ కూడా నేను అమౌంట్ అనేది తీసుకోలేదండి. అప్పుడన్నా ఆమెకి ఆవు ఎక్క ఇంత మంచిది అనేసి అప్పుడన్నా నన్ను అర్థం చేసుకోవచ్చు కదా, అప్పుడు కూడా నన్ను అర్థం చేసుకోలేదు. అప్పుడు కుట్టించుకుంది, వెళ్ళిపోయింది. తర్వాత మేము ఊరికేటప్పటికి అప్పుడు నాకు ఇంకా డౌట్ వచ్చింది కదా, సేమ్ ఆమె మా అమ్మ కొనిచ్చిన చీరనే కదా, సేమ్ ఒక్కసారి అడుగుదాము అనేసి అప్పటికి ఇంకా నా కంచి వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ వేరే వాళ్ళకి పనికి వెళ్ళాలనేసి వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు నేను వాళ్ళ అన్న నెంబర్ ఉండే నా దగ్గర. సో వాళ్ళ అన్నకు ఫోన్ చేసిన, ఇట్లా పని మీ అమ్మాయి చీర ఏమైనా ఎక్కడైనా పెట్టిందేమో అడగాల ఫోన్ చేయండి అంటే ఇచ్చిన ఫస్ట్ వాళ్ళ అన్నకు చేసినాను. ఫస్ట్ చేసి మీ పిన్నల నెంబర్ చెప్పు, నాకు చెప్పింది కదా వాళ్ళ పిన్నల నెంబరు, వాళ్ళ పిన్నల ఇచ్చినారనేసి. అంటే సర్లే అనేసి వాళ్ళ పిన్నలకు ఫోన్ చేసిన. ఫస్ట్ ఫోన్ చేస్తే వాళ్ళ పిన్నలు లేదు వదినా, మేమేం ఇవ్వలేదు, మేము అసలు మీషో యాప్లోనే బుక్ చేసుకోలేదు చీరలు ఏవి అనేసి చెప్పింది. సర్లే అనేసి నాకు ఇంక అప్పటికే బల్బు వెలిగింది. సో తర్వాత ఆమె చెప్పిన మాటనే చెప్పినా అనమాట. సో వదిన ఇట్లా పని అంటేనే మీ అమ్మాయి ఇట్లా శారీకి మీరు ఇచ్చినారంటేనే మీ షాప్లో బుక్ చేసుకొని శారీ ఎంత రేట్, అదే మళ్ళీ డౌట్ రాకూడదు కదా వాళ్ళకు, ఎంత శారీ ఎంత రేట్ వదిన అవి చీరలు 350 రూపాయలు చెప్పింది అమ్మి, నేను ఒకటి బుక్ చేసుకుంటాను చెప్పు వదిన అనేసి నేను ఫోన్ చేసిన కావాల్సి కన్నా. అంటే లేదు వదిన మేము అసలు బుక్ చేయలేదు అనేసి తను చెప్పింది అనమాట. సో ఇంకా నాకు అప్పటికే బల్బు వెలిగింది. నా పక్కన ఇంకొక ఆమె మిషన్ కాడికి వచ్చిన కస్టమర్ కూడా ఉండే ఆమె, మళ్ళీ చూడు లక్ష్మి వాళ్ళ అమ్మలకి ఫోన్ చేసి కనుక్కో, ఇప్పుడు చీరనే అయిపోయింది, రేపు పొద్దున్న బంగారే ఉండొచ్చు, ఇంకేదైనా కానీ అయి ఉండొచ్చు, అట్లా చేస్తే ఎట్లా, వాళ్ళ అమ్మలకు చెప్తే వాళ్ళు కొంచెం భయపడతారు, కొంచెం భయం పెట్టుకుంటారు కదా అనేసి ఆమె అయితే చెప్పింది అనమాట నా పక్కన కూర్చుని ఆమె. అంటే సర్లేని మళ్ళీ వాళ్ళ అన్న నెంబర్ ఉంది కదా, వాళ్ళ అన్న నెంబర్కి ఫోన్ చేసినాను. వాళ్ళ అన్న నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మని ఎత్తింది డైరెక్ట్గా. వాళ్ళ అమ్మని ఎత్తి వదినే చెప్పు వదినే అంటే, వదినే ఇట్లా పని ఆమె నెంబర్ ఇయ్య వదినే, నా చీర కనిపించట్లేదు, ఏమన్నా ఎగబెట్టిందేమో అడుగుతాను అనేసి అయితే చెప్పినాను. వాళ్ళ అమ్మ ఏమనొచ్చు, సర్లే వదినా అని చెప్పొచ్చు ఫస్ట్, యా చీర వదినా అనేసి వాళ్ళ అమ్మ అడిగింది. అంటే ఎన్ని దింగపోయిందా అని అనుకోవాలా. సో సర్లే అనేసి ఇట్లా పాచి కలర్ చీర చూడు వదినా నారాయణ పట్టి శారీ అంటే నువ్వే ఇచ్చినావు అంట కదా వదినా ఆ అమ్మకి, నీకే నువ్వే చీరలో నేను మీ షాప్లో బుక్ చేసుకొని నాకు నచ్చక నేను ఆమెకి ఫ్రీగా ఇచ్చేసినానంట అని వాళ్ళమ్మకి చెప్పిందంట. అట్లా లేదు వదిన ఆ అమ్మ అంత అబద్ధాలు చెప్పింది, నాకేమో వాళ్ళ పిల్లలు ఇచ్చినారని చెప్పింది, నీకేమో నేను ఇచ్చినానని అబద్ధం చెప్పింది, ఆ అమ్మి నా చీర అయితే దెంకపోయింది, అది నాది కూడా కాదు మా అన్న బిడ్డది, మా అమ్మ కొనిచ్చింది, నేను డ్రెస్ కుట్టాలనేసి అని అయితే అప్పుడు చెప్పాను అనమాట. సో తర్వాత ఇంక వల్ల అయిపోయింది. ఇంకా శారీ ఒకటే కాదండి, బ్లౌజ్ పీసెస్ కూడా దెంకపోయిందనమాట. సో దెంకపోయి అంటే గుడ్డిగా నమ్మినాను కదా, గుడ్డిగా నమ్మినందుకు బాగా తగిన శాస్త్రం చేసింది. కానీ ఇంత జరిగినా కానీ మా అత్త మా మామ కానీ మా ఆయన కానీ ఒక మాట కూడా నన్ను అనలేదండి. ఎందుకంటే నేను ఎంత నమ్మినానో ఆమెని, సో మా వాళ్ళు కూడా అంతే నమ్మినారు కాబట్టి ఎవరు ఎక్కువ ఒక మాట కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు, ఆమెను కూడా ఒక మాట కూడా అనలేదు. వాళ్ళ అమ్మలు కానీ వాళ్ళ ఆయనతో కానీ ఎక్కువ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక మాట కూడా అన్నింది లేదు. సో ఒకరోజు మళ్ళీ అంగడికి వెళ్ళాము. ఇదంతా సంఘటన అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ అత్త అంగడి ఉందనమాట. అంగడి దగ్గరికి వెళ్తే వాళ్ళ అత్త చెప్పింది, ఇట్లా బ్లౌజెస్ కూడా తీసుకొచ్చి నా మనవరాలకు డ్రెస్సులు కుట్టింది అనేసి. సో చూడండి బ్లౌజ్ పీసులు తీసుకుపోయింది, శారీ తీసుకుపోయింది. నా శారీ కూడా అండి, నా శారీ ఇంద్రధనుసు శారీస్కి పూసల వర్క్ వచ్చిందనమాట బ్లౌజ్కి హ్యాండ్స్కి. సో ఆ శారీ కూడా చూపించిన, బ్లౌజ్ బాగుంది కదా అనేసి చూపించాను. ఆ శారీ అయితే ఇన్నే పెట్టిపోయింది. బ్లౌజ్ ఆమెకి ఏమైనా అవసరం వస్తుంది అనుకుందో ఏమో బ్లౌజ్ కూడా ఎత్తేసింది అనమాట. సో బ్లౌజ్ పీసులు తీసుకుపోయింది, శారీ తీసుకుపోయింది. అది తర్వాత అంతా వాళ్ళ పిన్ని వాళ్ళ అత్త చెప్పింది అనమాట నాకు, ఈ బ్లౌజ్ పీసులు కూడా తీసుకొచ్చింది, తను పూసలు వచ్చిన జాకెట్ అయితే తను కుట్టుకుంది. ఇంకా రెండు బ్లౌజ్ పీసులు వేరే వాళ్ళకి చెప్పాను కదా, ఇప్పుడు మా ఇళ్ళ పక్కన ఒక వదిన ఉంది, ఆ వదిన జాకెట్ ఒకటి, కొంచెం వేరే కస్టమర్ వాళ్ళ జాకెట్ ఒకటి తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయి తన వాళ్ళ అత్త బిడ్డకు ఉంటుంది కదా, వాళ్ళ అత్త మనవరాలకి గౌన్లు కుట్టింది. వాళ్ళ అత్తకి ఏం చెప్పిందంట, నా దగ్గర వేస్ట్ పీస్ మిగిలింటే నేను ఇచ్చినానని చెప్పిందంట. అట్లా అస్సలు ఎట్ట అబద్ధాలు చెప్పబుద్ధి అవుతుందో ఏమో, నాకైతే అస్సలు అర్థం కాలేదు. అంత బాగా నమ్మించింది నన్ను. మళ్ళీ మళ్ళీ నేను నమ్మిన దానికి ముందు నాకు తెలియలేదు. సో తర్వాత లేదక్క ఇట్లా పని, నాకు ఆ బ్లౌజ్ పీస్ లేక నేను వాళ్ళకి ఎదురు డబ్బులు వేసి మళ్ళీ నేను జాకెట్ తెచ్చి ఫ్రీగా కుట్టించినాను అక్క, నా వల్ల మిస్టేక్ జరిగింది కాబట్టి. ఏమైనా నేనేమనుకున్నా అంటే కసులు ఎత్తేసినానేమో బ్లౌజ్ పీసులు అనుకొని నేను దండి పడుతుంటాయి కదండి పీసులు, ఆదల వదల ఒక్కొక్కసారి ఆదల వదల ఎత్తేస్తుంటాను అనమాట. సో అట్లా ఎత్తేసే దాంట్లో ఏమైనా పోగొట్టినానేమో అనేసి నేను అట్లా భయపడేసి వాళ్ళకు డబ్బులు కట్టించి బ్లౌజ్ పీసులు తెప్పించి నేను ఫ్రీగా కుట్టించినానండి. సో ఆ వల్ల అయిపోయింది. ఇంకా ఓకే, ఇంకా తెలిసిపోయింది కదా, ఇంకా ఏమోలే అనేసి మా ఆయన చెప్తే కూడా ఏమోలేమ్మే అనేసి ఇంకా మేము కూడా ఏం పట్టించుకోలేదు, ఎక్కువ గొడవలు ఏం అవసరం లేదనేసి. సో ఇంక తర్వాత కొన్నాళ్ళకి ఈ విషయాలు ఏం తెలియదేమో ఆయమ్మకి నా నెంబర్ ముందు తీసుకుపోయినది అనమాట. తీసుకుపోయేటప్పుడే ఎప్పుడో ఒకసారి నీకు ఫోన్ చేస్తాను అక్క అనేసి చెప్పింది. తీసుకుపోయినది ఫోన్ చేసింది. ఫోన్ చేసిన అసలు ఈ విషయాలలో తెలిసింటే నాకు ఈ చీర దెంకపోయిన విషయం తెలిసిందని ఆమెకు తెలియదు అనమాట. సో ఒకవేళ తెలిసింటే కనుక ఫోన్ చేయకపోయేది, తెలిసిన తర్వాత తెలిసింటే ఫోన్ చేయకపోయేది, తెలియలేదు కాబట్టి ఫోన్ చేసింది. నేను ఫోన్ చేయటం ఏం పేరైతే ఇక్కడ పలికేసినాను అక్కడ స్కిప్ కొట్టేస్తాను. ఏమి ఇట్లా చేసినావు, నీకు ఇంత నీకేం ఇబ్బంది ఉన్నా తినటానికి కూడా మా ఇంట్లో అన్నం పాచిపోయింది అక్క అంటే కూడా నేనే పెట్టినాను కదా నీకు, నేను నా ప్లేట్లో నేను తినిపించుకున్నాను, అంత బాగా చూసుకుంటే నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా, ఇప్పుడు చీరనే అయిపోయింది, రేపు పొద్దున ఏదైనా కానీ అయితే నన్ను మా ఇంట్లో వాళ్ళు ఏమన్నాలా, నన్ను ఎంత తిట్టిండాలా, నన్ను ఎంత కొట్టిండాలా, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా, ఇప్పుడు చీరనే అయిపోయింది, చీర మహా అంటే 550 రూపాయలు, అంతకంటే ఎక్కువ నువ్వు నమ్మకం కోల్పోయినావు, నిన్ను ఎంత బాగా నమ్మితే అంత మోసం చేసినావు, నీ నుంచి నాకు ఇంకొకరు కూడా మిషన్ నేర్పించాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, అంత ఇదిగా నువ్వు చేసినావు ఇట్లా అనేసి అయితే నాకు చెప్పేసినాను. లాస్ట్కి అమ్మాయి ఏమని అనొచ్చు, ఆ సారీ అక్క నన్ను క్షమించక్క అని కూడా ఒక్క మాట కూడా అనలేదండి. నీ చీరకు అమౌంట్ ఎంతనో చెప్పు, నేను ఫోన్పే కొడతా అనేసి అయితే బాగా దీర్ఘంగా మాట్లాడేసింది అనమాట. నాకు భలే కోపం వచ్చేసింది. ఇంకా ఫోన్ పెట్టేసినాను. రికార్డు కూడా పెట్టుకోండి, ఫోన్ కాల్ రికార్డు కూడా పెట్టుకోండి. మా ఆయన ఎందుకులేమ్మే ఆ పిల్ల చిన్న తెలిసి తెలియక అంటే తెలిసి తెలియక ఎలా చేస్తా అండి. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు చిన్నపిల్లనే అంటే మహా అంటే 15-16 ఏళ్ళు ఉంటాయి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత 18 ఏళ్ళు దాటినాయండి. 18 ఏళ్ళు దాటిన పిల్లకు దొంగతనాల పనులు ఎవరైనా చేస్తారా? సర్లే ఇప్పుడు వాళ్ళమ్మకు నేను ఫోన్ చేసి చెప్పినాను కదా, కనీసం వాళ్ళమ్మ ఆమెకి ఫోన్ చేసి దండించిందా? దండించలేదు. కనీసం ఆ వదిన ఏంటికి ఇట్లా అంటున్నావు మా బిడ్డానికి, ఇంటికాడికి వచ్చినా కానీ వాళ్ళు వివరాలు కనుక్కోవాలా, వాళ్ళమ్మ కూడా కనుక్కోలేదు. అంటే వాళ్ళమ్మకి అన్నీ తెలిసింది కాబట్టి వాళ్ళమ్మ నన్ను ఒక్క మాట కూడా అడగటానికి రాలేదు. అంటే వాళ్ళ తప్పు ఉంది కాబట్టి, వాళ్ళమ్మ కూడా తెలుసు కాబట్టి సైలెంట్గా అయిపోయింది. ఇలా జరుగుతాయండి. అందుకే ప్రతి ఒక్కరూ మిషన్ నేర్పించేటోళ్ళు అందరు ఇట్లానే ఉంటారని కాదు, ప్రతి ఒక్కరు ఉంటారని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను చాలామందికి నేర్పించాను, ప్రతి ఒక్కరూ మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నారు. నేను మా ఇంట్లో ఒక వస్తువు కూడా పోయినది కాదండి. ఇంతకుముందుకు పాతింట్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలు దొంగతనం చేసిన అది ఓకే అండి. ఇప్పుడు వేరే వాళ్ళ అమ్మతో ఒక చిన్న పాప అయితే వచ్చింది. చిన్న పాప వచ్చేసి పాల్సులు, పిల్లలకి ఏం తెలుసు పాల్సులు ఏం చేస్తారు, ఊరికే బొమ్మలు చుట్టుకోవాలనేసి ఏమనుకున్నారో ఏమో, పాల్సులు ఇక్కడ ఉంటాయి కదా బాడీ, ఆ బాడీ లోపల పాల్సులు వేసుకున్నారు. ఇక్కడ దాకైతే వచ్చేసినాయి అనమాట. పక్కన నుంచి చూసింది, చూసి ఏంది మీడ లా ఉంది అని చెప్పి తీసి చూస్తే అన్ని పాల్స్ పెట్టుకుంది అనమాట లోపల. అట్లా చిన్నపిల్లలు తీస్తే ఏమైనా తెలిసి తెలియక చేసినారు అనుకోవచ్చు, కానీ ఈ పిల్లకి పెళ్ళి ఏడు చిన్న పిల్ల ఇట్లా చేస్తే ఎవరు ఒప్పుకుంటారండి. అయినా నేను ఇంకా మంచిదాన్ని అయ్యి నేను ఆ పిల్లని ఒక్క మాట కూడా అనలేదు. మొన్న మా ఇంటి దగ్గరకు వచ్చింది, మేక ఇంట్లోకి వస్తే మేకింట్లోకి వస్తే అక్క అక్క కొట్టద్దక్క అనిందే కానీ నేనైతే ఆమె ముఖం కూడా చూడలేదండి. అనింది, ఆమె గొంతును వినుకొని వెంబడి వెనక్కి తిరిగేసినాను. అసలు ఆమెని లైఫ్లో ఎప్పుడు చూడకూడదు అనుకుంటున్నాను. అంత అంత ఘోరంగా మోసం చేసింది అనమాట. ఎంత ఎంత మంచిగా చూసుకున్నానంటే అంత మంచిగా చూసుకున్నాను. మా ఆయన కూడా ఎప్పుడు నాకు మా ఆయనకు చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ బిడ్డలు కానీ లేరండి. సో మేము ఆమెనే అంత మంచిగా అంత ఇష్టపడినాము ఆమెని. సో తను చూస్తేనేమో ఇట్లా చేసేసింది. ఏమోలేండి, మీరు కూడా ముందు జాగ్రత్త పడతారని ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మొద్దని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిన్న వీడియోలో చెప్పాను అనమాట, ఒకరి వల్ల నేను మిషన్ నేర్పియాలంటే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఆ అమ్మాయి వల్ల నిజమండి 1 ఇయర్ వరకు, ఈ 1 ఇయర్లో చాలామంది వచ్చి అడిగినారు నాకు మిషన్ నేర్పి మిషన్ నేర్పి అని. నాకు అసలు నేర్పియాలనే ఇష్టమే లేకుండా పోయిందండి. ఒక ఇట్లా ప్రతి ఒక్కరు ఇట్లానే చేస్తారన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. సో కానీ తర్వాత మా ఆయననే చెప్పాడు అనమాట. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ ఒక అమ్మాయి వచ్చి అడిగినప్పుడు, లేదులే బాబా నాకు నేర్పించడం ఇష్టం లేదు, నేను ఏదో వీడియోలు పెట్టుకుంటూ ఉంటాను, నా కటింగ్ చేసుకునే స్టిచ్చింగ్ చేసుకునే వీడియోలు పెట్టుకుంటూ ఉంటాను, కానీ ఇట్లా మిషన్ అయితే నేర్పియను అనేసి అంటే, సార్ చూసుకోమే అందరూ అట్లానే ఉండరులే అనేసి అయితే మా ఆయన అయితే సర్ది చెప్పినాడు అనమాట. అందులో నేను పొదుపు కట్టుకోవాలండి, పొదుపుకు అమౌంట్ అయితే అసలు ఎంత మిషన్ కుట్టినా అప్పులు ఇస్తారు, అప్పులు తీసుకుపోతారు, ఎన్నాళ్ళకు డబ్బులు ఇవ్వరు. సో నాకు పొదుపుకు ఆ వల్ల కరెక్ట్ టైంకి ఇచ్చే వాళ్ళు వచ్చినారు అంటే వాళ్ళు అమౌంట్ బాగా ఇస్తారన్నమాట. మిషన్ నేర్పించేటోళ్ళు అంటే నేర్చుకోవడానికి వచ్చేటోళ్ళు. సో వీళ్ళు బాగా అమౌంట్ బాగా ఇస్తారులే, మనకు పొదుపుకు వస్తుంది కదా, ఒకరితో మాట పడాల్సిన అవసరం ఉండదు కదా. అంటే పొదుపులో కట్టకపోతే మాటలు 10 మంది కదండి గ్రూప్లో, ఏదో ఒక మాట అంటే పడి ఉండలేము కదా, అందుకని ఇంకా సర్లే అనేసి అయితే నేను తీసుకున్నాను. ఓకే, ఇప్పుడైతే మనం ఇంకొక అమ్మాయి కూడా పెరిగింది. సో ఇప్పుడైతే ఇద్దరికైతే నేర్పిస్తాను. ఒకరు వచ్చేసి పెళ్ళైన వాళ్ళు, ఒకరు వచ్చేసి పెళ్లి కాని వాళ్ళు అనమాట. సో ఇప్పుడు వీళ్ళిద్దరికైతే నేర్పిస్తున్నాను. ఓకే అండి, మీరు కూడా ముందు జాగ్రత్త పడతారని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అక్కడక్కడ పేరు అయితే రివీల్ అయింది, అది నేను అక్కడ స్కిప్ కొట్టేస్తాను, అక్కడ సైలెంట్లో పెట్టేస్తాను, ఏమనుకోవద్దండి. ఓకే అండి.